హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను శ్రీలత, Porankis Kitchen ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారండి మీరందరూ? హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే వీడియోస్ చేసి చాలా రోజులు అవుతుందండి. షార్ట్స్ అయితే చేస్తున్నాను, వీడియోస్ అయితే చాలా రోజులు అయిపోయింది నేను చేసి. మళ్ళీ ఈ రోజు నుంచి అయితే రెగ్యులర్గా మన Porankis Kitchen ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి. తప్పకుండా మీరు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను మన ఛానల్లో మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అయితే చేస్తున్నాను. ఈ కర్రీ చపాతీల్లోకి, జొన్న రొట్టెల్లోకి, అలాగే ఫ్రైడ్ రైస్, బగారా రైస్లోకి చాలా బాగుంటుందండి. నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది మనం ఇందులో గ్రీన్ పీస్ అనేది చాలా ఎక్కువగా వాడుతున్నాం కాబట్టి ఫుల్ ఫైబర్ ఉంటుంది, అలాగే క్యారెట్ ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఈ కర్రీ నా స్టైల్లో నేను చూపిస్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం నేను ఒక పెద్ద ఆలు తీసుకున్నాను, రెండు ముక్కలుగా కట్ చేశాను. రెండు పెద్ద క్యారెట్లు తీసుకొని పైన పీల్ చేసేసి ఇలా పది నిమిషాల పాటు ఉడికించుకున్నాను. దీనికోసం టమాటోలు ఒక రెండు పెద్దవి తీసుకున్నాను, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేశాను. గ్రీన్ పీస్ ఒక ముప్పావు కప్పు, పచ్చిమిర్చి ఒక నాలుగు చీలికల్లా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవచ్చండి. మీరు ఇక్కడ కావాలంటే ఆలు క్వాంటిటీ పెంచుకోవచ్చు, క్యారెట్ క్వాంటిటీ పెంచుకోవచ్చు, గ్రీన్ పీస్ కూడా పెంచుకోవచ్చు. ఇవన్నీ పెంచుకున్నప్పుడు కొంచెం ఆయిల్ కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి తాలింపుని కాస్త వేగనివ్వాలి. ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత రెండు రెప్పల కరివేపాకు కూడా వేసి అది కూడా వేగనివ్వాలి. వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకుందామండి. పచ్చిమిర్చి వేసినప్పుడు మీరు లాస్ట్ నా కారం చూసుకొని చెక్ చేసుకొని వేసుకోండి. నేను నాలుగు పచ్చిమిర్చి అయితే వేసాను. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం వేగనిచ్చి ఆనియన్స్ కూడా వేసేద్దాం. నేను పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఈ ఆనియన్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ వేగాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా నేను మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఈ ఆనియన్స్ కాస్త ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగిపోయిన తర్వాత దీనిలోకి ఒక చిటికెడంతా పసుపు కూడా వేసుకోవాలి. ఈ పసుపు వేసి ఒకసారి కలిపి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా చేసింది వేస్తే ఈ కర్రీ చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు ఒకసారి ఇలా కలుపుకుంటూ చక్కగా మంచి వాసన వచ్చే వరకు ఒక నిమిషం పాటు దగ్గరే ఉండి ఇలా కలుపుతూ వేయించుకోవాలి.
ఇప్పుడు ముందుగా దీనిలోకి నేను గ్రీన్ పీస్ వేస్తున్నానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఫుల్ ఫైబర్ ఉంటుంది, హెల్త్కి అయితే చాలా చాలా మంచిదనమాట. ఈ గ్రీన్ పీస్ వేసిన తర్వాత ఒక్కసారి కలిపి అన్నీ వేసేసుకోవడమే. ఇంకా మనం ఉడికించి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే ఆలు ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కాస్త, ఇవి కూడా వేసేసి కలుపుకుంటూ చూడండి ఈ విధంగా కట్ చేయాలన్నమాట. క్యారెట్ మరీ మెత్తగా ఉడికించేసుకోకూడదండి, ఇలా కాస్త ముక్క కనిపిస్తున్నట్లే ఉండాలి, అప్పుడే కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ ఇప్పుడు బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ ప్యాన్ మధ్యలో కాస్త గ్యాప్ లాగా చేసి అందులో టమాటోలు వేసి ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఉడికించారనుకోండి, చక్కగా కర్రీ మొత్తానికి కూడా టమాటోలు మనం కుక్ చేసేసిన వాళ్ళం అవుతాం అనమాట. ఇప్పుడు వేసుకోవాలి టమాటోలు. ఇవి ఆర్గానిక్గా మనం టెర్రస్ గార్డెన్లో వచ్చిన టమాటోస్ అండి, చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. ఒక్క నిమిషం పాటు మూత పెడితే చాలు. చూడండి మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఉడికించిన తర్వాత టమాటోస్ చూడండి మగ్గిపోయాయి అనమాట. ఇప్పుడు అన్నీ కలిపేసుకోవాలి. ఈ ప్యాన్లో ఉన్న వెజిటబుల్స్ అన్నీ చక్కగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు, కారం వేసేసుకోవాలండి. మనం ముందు పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చెక్ చేసుకొని కారం ఎంత కావాలో అంత వేసుకోవాలి. రుచికి తగ్గట్టు నేను సాల్ట్ వేసేసాను, అలాగే కారం కాస్త తగ్గించి వేసుకున్నాను. జీలకర్ర పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం లిక్విడ్గా ఉండాలి కదా, మనం చపాతీలో కానీ జొన్న రొట్టెలో కానీ తినేటప్పుడు చక్కగా లిక్విడ్గా ఉంటేనే బాగుంటుంది. అంతేకాదు బగారా రైస్ కానీ ఫ్రైడ్ రైస్లో కానీ వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ఇవన్నీ మిక్స్ చేసేసి మూత పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఇప్పుడు చూడండి నాలుగు నిమిషాల తర్వాత నేను మూత తీస్తున్నాను. కలర్ఫుల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎంత బాగుందో చూడండి. ఈ కర్రీని మీరు కొంచెం కొత్తిమీర కానీ లేదంటే పుదీనా ఆకులు కానీ సన్నగా కట్ చేసి పైన చల్లుకుంటే చాలండి. అద్భుతమైన రుచితో ఈ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీని మీరు చపాతీల్లో చాలా ఇష్టంగా తింటారు, అలాగే జొన్న రొట్టెల్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే ఫ్రైడ్ రైస్లో తినచ్చు, బగారా రైస్లో తినచ్చు, దేనిలో తిన్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలైతే చాలా చాలా ఇష్టపడతారండి. హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఫుల్ ఫైబర్ ఉంటుంది, ఫుల్గా మినరల్స్ అనేవి మనకి లభిస్తాయి. కాబట్టి ఈ కర్రీ తప్పకుండా మీరు కూడా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చి తీరుతుందనమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మరి చూసారు కదండి నా స్టైల్లో రైస్లో కానీ రోటీస్లో కానీ బగారా రైస్లో కానీ ఈ విధంగా కర్రీ చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you.